చూడండి బస్, ఇది వైజాగ్లో తం తంతడి బీచ్. ఈడెవడో బో బీచ్ ఒడ్డుకే బండి తెస్తాడే. ఇవే చూడండి, చాలా వెరైటీ కనిపిస్తున్నాయి. ఏటబ్బా ఇది? ఇదేం ముళ్ళులా కనిపిస్తున్నాయి, చూడడానికి చాలా భయంకరంగా ఉన్నాయి, గుచ్చుకుంటాయేమో. సరే, మనం ఇప్పుడు బీచ్లోకి వెళ్తాం, మీకు బీచ్ చూపిస్తాను. ఆల్రెడీ మీరు ఎన్నో బీచ్లు చూసే ఉంటారు, ఈడేట్రా కొత్తగా చూపించింది అనుకోవచ్చు మీరు. ఫ్రెండ్స్ చూడండి, ఏంటి ఇక్కడ కోడి వచ్చి చచ్చిపోయింది, పుంజు. ఏటో ఎలాగొస్తాయో ఏటో ఏం అర్థం కాదు. అయ్యో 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 అయ్యో, తాబేలండి. అరే అరే, ఎవరైనా చూస్తే దీన్ని సముద్రంలో పెట్టినేమో. అరే అరే, నారాయణ నారాయణ నారాయణ. వావ్, చూడండి ఈవినింగ్ పూట ఎంత ఫ్యామిలీతో అందరూ సరదాగా ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ కొండ కనిపిస్తుందండి, అదేనండి హైలైట్ ఇక్కడ తంతడి బీచ్లో. అక్కడే ఫోటో షూట్లు కానీ వీడియోస్ కానీ మూవీస్ కానీ ప్రతిదీ జరుగుతుంది. చూడండి, ఏదైనా బీచ్కి వస్తే ఆనందమే వేరండి. ఎన్ని బాధలున్నా ఎన్ని సమస్యలున్నా మర్చిపోతాం. ఈ ఫ్యామిలీ చూడండి ఎంత ఆనందంగా ఉందో. ముద్దు ముద్దుగా ఉన్నది ముద్దులంతకే వయ్యారి ఒక. హాయ్ చిట్టి తల్లి, ఎక్కడి నుంచి వచ్చారు? చెప్పవా, మాట్లాడవా నాతో? తెలియని వాళ్ళతో మాట్లాడవా? ఏం చేస్తున్నావమ్మా నువ్వు? వా వా ఫ్యామిలీతో అందరూ ఎంత ఆనందంగా ఆడుకుంటున్నారో, నేను ఎప్పుడు ఆడుకుంటానో ఏటో. పరిగెట్టు పరిగెట్టు చిట్టి తల్లి, పరిగెట్టరా.